నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పెంచడానికి నైపుణ్య అభివృద్ధి శిక్షణ కార్యక్రమాన్ని సయానో హబ్ సంస్థ సహకారంతో సోమవారం రోజున నిర్వహించారు. సయానో హబ్ సంస్థ ప్రతినిధులు ధీరజ్, వంశీలు విద్యార్థులకు ఉపయోగపడే ఎన్నో విషయాలను క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా కలెక్టర్ మనుచౌదరి ఆదేశాల మేరకు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ విజయగిరి భిక్షపతి మాట్లాడుతూ, విద్యార్థులకు ప్రస్తుతం ఉపయోగపడే నైపుణ్యంపై శిక్షణ చాలా అవసరమని, విద్యార్థులు ఈ సదవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని అభిలాషించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కెరియర్ గైడెన్స్ విభాగం ఇన్ఛార్జ్ are Kumaraswamy నిర్వహించగా, అధ్యాపకులు సుధామాధురి, రాజ్యలక్ష్మి, డాక్టర్ బాలరాజు, చంద్రమౌళి, చుక్కా రమేష్, శ్రీనివాస్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Police, Air Force, doctors, right?
Teachers.
See, ఈ రోజులో ఇప్పుడు ఏమైపోయిందంటే బేసిక్లీ పోలీస్ వాళ్ళకి సాఫ్ట్వేర్కి సంబంధం ఉందా? There is absolute. Police వాళ్ళైనా కానీ, డాక్టర్స్ అయినా కానీ, బ్యాంక్ మేనేజర్స్ అయినా.